ఛానల్లోకి స్వాగతం. మార్చి నెలలో Thularasi వారికి చాలా బాగుంది. కానీ ఈ తప్పులను చేస్తే మాత్రం అటు ఇటు కాని వారితో గొడవలు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి. అయితే మార్చి మాసంలో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ తప్పులు చేయటం వల్ల వారు వేరే వ్యక్తులతో గొడవలు పెట్టుకోవలసిన పరిస్థితి వస్తుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఈ ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Thularasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం వీరికి ఉండదు. ఉత్సాహంతో పనిచేస్తారు. అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. ఫెయిల్యూర్స్ ని చూసినా కృంగిపోయే స్వభావం వీరికి అస్సలు ఉండదు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ Thularasi వారికి అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారం తదితర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటించి డబ్బులను పొదుపు చేసుకుంటారు. అలాగే స్థిరచర ఆస్తులపై పెట్టుబడి కూడా పెడతారు. వీరు సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటారు. వీరి తెలివితేటలతో ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. బంధుప్రీతి కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే మార్చి మాసంలో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే చాలా అంశాల్లో అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని తప్పులను చేస్తే మాత్రం మీకు సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా గ్రహస్థితి కనుక చూసినట్లయితే Thularasi వారికి ఈ నెల 7వ తేదీ వరకు బుధుడు 5వ భావమైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత 26వ తేదీ వరకు తన నీచ రాశి అయిన మీనరాశిలో 6వ భావంలో సంచరిస్తాడు. ఆ తర్వాత 7వ భావమైన మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ఈ నెల 7వ తేదీ వరకు 4వ భావమైన మకర రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత 5వ భావమైన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక సూర్యుడు ఈ నెల 14వ తేదీ వరకు 5వ భావమైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత 6వ భావమైన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత 5వ భావమైన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ నెల 15వ తేదీ వరకు 4వ భావం మరియు తన ఉచ్చ రాశి అయిన మకర రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత 5వ భావమైన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. గురువు ఈ నెల మొత్తం 7వ భావమైన మేషరాశిలో సంచరిస్తాడు. శని ఈ నెలంతా కూడా 5వ భావమైన కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక రాహువు 6వ భావమైన మీనరాశిలో కేతువు 12వ భావమైన కన్యారాశిలో తమ సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ గ్రహస్థితుల కారణంగా Thularasi వారికి అనేక అంశాలు ఈ మాసంలో అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో అభివృద్ధితో పాటు మీ ఆలోచనలు మంచి ఫలితాలను ఇవ్వటం వల్ల మీరు పనిచేసే కార్యాలయంలో మీ స్థితి మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నవారు, అంటే ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నవారు, అలాగే ప్రమోషన్ కోసం కానీ ఆర్థిక పెరుగుదల కోసం కానీ ప్రయత్నం చేసేవారికి సత్ఫలితాలైతే గోచరిస్తున్నాయి. ప్రథమార్థంలో అంటే ఈ నెల 15వ తేదీ వరకు మీరు చేసే ఆలోచనలు, మీరు చెప్పే సలహాలు అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం వల్ల మీ పై అధికారుల మెప్పును కూడా పొందుకుంటారు. మీ పై అధికారులు, కింది స్థాయి అధికారుల నుంచి మంచి సహకారం కూడా మీకు లభిస్తుంది. అయితే ఈ సమయంలో పని ఒత్తిడి కూడా కొంత ఎక్కువగానే ఉంటుంది. మీరు చేసిన వాగ్దానాన్ని పూర్తి చేయటానికి మీరు ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. ద్వితీయార్థంలో పని ఒత్తిడి తగ్గటమే కాకుండా పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారు. మీ మిత్రుల నుండి లేదా పరిచయస్తుల నుండి సహకారాన్ని కూడా అందుకుంటారు. మీ వృత్తిపరమైన అభివృద్ధికి వారు ఎంతగానో సహాయపడతారు. ఈ సమయంలో వృత్తిలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా కూడా ఈ నెలలో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదాయం ఉంటుంది కానీ అదే సమయంలో మీకు ఖర్చులు కూడా కొంత అధికంగా కనిపిస్తున్నాయి. ద్వితీయ అర్థంలో పెట్టుబడులు పెట్టడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఖర్చుల గురించి జాగ్రత్తగా ప్రణాళిక వేయటం వల్ల మీరు ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అధిక లాభాలు ఆశించి పెట్టుబడులు పెడితే మాత్రం మీరు అనేక రకాల నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. ఈ తప్పు చేస్తే కనుక మీరు ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితే కాకుండా అనేక రకాల గొడవలకి కూడా కారణంగా మారుతుంది. కాబట్టి అధిక పెట్టుబడుల జోలికి ఈ సమయంలో వెళ్ళకపోవటమే మంచిది. అలాగే ఏ వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ఎటువంటి పని చేస్తున్న వారైనా సరే వ్యాపార భాగస్వాములతో విభేదాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ సమయంలో వారితో జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి దాపరికాలు లేకుండా మీ పనిని పూర్తి చేయటం అనేది చాలా మంచిది. ఈ నెల ప్రథమార్థంలో స్థిరాస్తికి సంబంధించిన పెట్టుబడులు కానీ కొనుగోలు కానీ మీకు అనుకూల ఫలితాలు ఇవ్వవు. కాబట్టి స్థిరాస్తికి సంబంధించిన పెట్టుబడుల జోలికి కానీ కొనుగోలు జోలికి కానీ వెళ్ళకండి. మార్చి 15వ తేదీ తర్వాత దీని గురించి ఆలోచించండి. ప్రథమార్థంలో పెట్టుబడుల జోలికి వెళ్తే కనుక మీరు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే వ్యాపార పెట్టుబడుల విషయంలో అనేక మందితో మీకు గొడవలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల మంచి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అదే సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం అతి జాగ్రత్తగా ఉండాలి. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. సాధారణంగా ఆకస్మిక అస్వస్థత బారిన పడే అవకాశం ఉన్నప్పటికీ మీరు ఆరోగ్య సమస్యల నుండి మాత్రం అతి తొందరగానే కోలుకుంటారు. ముఖ్యంగా ప్రథమార్థంలో దంతాలు, ఎముకలు మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్తగా అనారోగ్య సమస్యలు కూడా కనిపించడం లేదు. కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి.
మీ జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక పురోభివృద్ధి ఉంటుంది. ప్రథమార్థంలో మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం రావటం కానీ వృత్తిలో అభివృద్ధి జరగటం కానీ ఉంటుంది. ద్వితీయార్థంలో మీ పిల్లలు తమ చదువులోనూ ఇతర రంగాల్లోనూ రాణిస్తారు. వారి విజయాలు మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తాయి. మీరు తల ఎత్తుకుని తిరిగే రోజులు ఇవే అని చెప్పుకోవచ్చు. వారు పొందుకున్న విజయాల వల్ల మీరు ఎంతో ఆనందంగా గర్వపడే పరిస్థితి ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ నెలలో మీ తోబుట్టువులు లేదా బంధువుల సహకారంతో స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలను మీరు పూర్తి చేయగలుగుతారు. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారంలో అనూహ్యంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. మీ ప్రస్తుత వ్యాపారంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని కానీ లేదా విస్తరణ చేయాలని కానీ అనుకున్నట్లయితే ఈ నెల 15వ తేదీ తర్వాత చేయటం మంచిది. అదే సమయంలో భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించటం మాత్రం అస్సలు మంచిది కాదు. మీ ప్రస్తుత ప్రాంతం నుంచి వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో పెట్టుబడులకు మాత్రం ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు తమ యొక్క పరీక్షల్లో బాగా రాణించే విధంగా మంచి సమయం కూడా వారికి ఉంటుంది. అయితే ఉన్నత విద్యలో కొన్ని ఆటంకాలు ఉంటాయి. మరియు మీరు ఈ విషయంలో ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు అధికంగా కృషి చేయాల్సి ఉంటుంది. ఈ ఆటంకాల్లో చాలా వరకు తొందరపాటుతనం వల్ల లేదా నిర్లక్ష్యం కారణంగా అనేక సమస్యలు ఎదురవుతాయి. ఉన్నత విద్య విషయంలో కావచ్చు, విదేశాల్లో చదవటం కోసం కావచ్చు, అడ్మిషన్ల విషయంలో కానీ ఆటంకాలు ఏర్పడితే బుధుడికి పరిహారాలు చేయటం వల్ల ఈ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే ముఖ్యంగా ఈ సమయంలో మీకు ఇరుగు పొరుగు వారితో కూడా కొన్ని గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అనవసర వాదనల జోలికి, అనవసర చర్చల జోలికి అస్సలు వెళ్ళకండి. అది ఉద్యోగస్తులు ఉద్యోగం చేసే చోటైనా సరే, లేకపోతే ఇరుగు పొరుగు వారితో అయినా సరే ఒకరి గురించి ఒకరి దగ్గర ప్రస్తావించటం అనేది ఈ సమయంలో మీకు ప్రతికూలంగా భావించబడుతుంది. ఇటువంటి తప్పులు కనుక మీరు చేశారంటే మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అనవసర గొడవలు జరగటం, అలాగే మీ ప్రతిష్టకు భంగం వాటిల్లటం, మీరు మానసికంగా కృంగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదండి, మార్చి మాసంలో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి తప్పులు చేయటం వల్ల ఎటువంటి ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎవరితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అలాగే శివారాధన మీకు సత్ఫలితాలను ఇస్తుంది. దాన ధర్మాలు చేయండి. మీ శక్తి అనుసారం అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేస్తే అది మీకు ఇంకా ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.